బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలోని ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేసింది. SVU population studies I block ప్రాంతంలో చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. భవన నిర్మాణ ప్రాంతంలో కుక్కపై చిరుత దాడి చేసిన దృశ్యాలు చూసిన వర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది భయాందోళనలో ఉన్నారు. విద్యార్థులు ఒంటరిగా బయటకు రావద్దని వర్సిటీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తిరుపతిలోని ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేసింది. SVU population studies I block ప్రాంతంలో చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. భవన నిర్మాణ ప్రాంతంలో కుక్కపై చిరుత దాడి చేసిన దృశ్యాలను యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది భయాందోళనలో ఉన్నట్లుగా చూస్తుండొచ్చు. విద్యార్థులు ఒంటరిగా బయటకు రావద్దని యూనివర్సిటీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.